బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు క్రిస్మస్ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో పాస్టర్ల ప్రార్థనల అనంతరం క్రిస్మస్ కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గంధం పరంజ్యోతి పాస్టర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో పలువురు పాస్టర్లు నిరంజన్ రెడ్డికి ఆశీర్వచనాలు అందజేస్తూ రాబో కాలంలో ఉన్నతమైన పదవులు అధికారం పొంది అభివృద్ధి కొనసాగించాలని కోరుకున్నారు ఈ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర మరియు జిల్లా ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు యేసు ప్రభు దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు యేసు క్రీస్తు ప్రజల కోసం త్యాగాలు చేశారని మానవులందరికీ కరుణ ప్రేమ ఆప్యాయత అనురాగం పంచారని ద్వేషం అసూయ పెంచుకోకుండా మానవులందరినీ సమానంగా చూడాలని యేసుక్రీస్తు ఉద్బోధించారని వారి అడుగుజాడలలో నడుస్తూ మనలో ఉన్న రుగ్మతలను వదిలిపెట్టి ప్రతి క్రిస్మస్ పండుగకు ఒక కొత్త మంచి అలవాటును నేర్చుకోవాలని నిరంజన్ రెడ్డి కోరారు हैप्पी हैप्पी क्रिसमस हैप्पी हैप्पी क्रिसमस सारे सुपुर्द तांत्रिक में ना कार्य करानी अपमार्टी नहीं सीना सीक्रेट डिटेल्स के जरिए आई थी तो उसे में ना भगदड़ बनापर तेरी स्किबांतु लौटना पास तो मिलना नहीं सकता It's the map little body more than the last things. అందరికీ నమస్కారం నేను ఎంతో తెలుసు అందరికీ కార్తీక దినం లో వస్తున్న బాస్కార్త నంద్రి పగడ పగడ వస్తున్నది జనరంతర సమాజులతో కార్యరూపు సో ప్రోత్సాహంతో పురోగమించే అద్భుత అలవాట్లు మనం ఏర్పడుకోగలిగితే ఏసుకొని మనుషుల పట్ల ప్రేమ లేకుండా కాఠిన్యం ఉంది ఈక్షా ద్వేషాలు ఉంది ఇతరులను సహించేటువంటి గుణం లేకుండా ఉంది ఎవరు ఏ భాగపతి కన్నా ఏ రకమైన పూజలు చేసినా నిరంతకమే కాబట్టి దేవుణ్ణి కొలవడం అంటే ముందు మనిషిని కొలవడం అనేటువంటిది ప్రాథకతగా తీసుకోవాలి సాకి మనిషిని గౌరవించి విలువలించి మనిషిని మనిషిగా చూసేటువంటి ఒక నైజం మనకు అలవడితే ఏ సుఖ బోధనలో చెప్పినటువంటి వాటిలో ఉన్నైనా మనం ఆచరించాలి కాబట్టి ఇది కేవలం ఒక పండుగ చేసుకోవడం కాకుండా మనలో మనకు తెలియకుండా కానీ తెలుసు కానీ ఉండేటువంటి ఏదైనా రుగ్మత ఉంటే దాన్ని దూరం చేసి కొత్తగా అలవట్టుకునే మంచి ఏదైనా ఉంటే ప్రతి క్రిస్మస్ ఒక కొత్త మంచిని అలవరు ఉంటే క్రిస్మస్ మాకు పాటించబడుతుంది కాబట్టి తప్పు చేయడం భారవనైంది చేసే తప్పును అంగీకరించి కోరి ఆ తప్పు మళ్ళీ జరగకుండా నేను చూసుకుంటానని కరెక్ట్ దాని పశాఖ పొందితే ఏ సరుకు అంతే అంతేకాదు అంతేనా సో ఈ రెండు విషయాలతో ఈ సందర్భంగా ప్రస్తావితంలో ప్రతి ఏడు కూడా ఇంటి దగ్గరనో పాఠ్యాభాయాలప్పటి నుంచి పాఠ్యాల దగ్గరనో మనం ఆరోపేస్తున్నాం అందరికీ కూడా